ఫోటో తీసుకుంటున్నావు. ఎట్లా కోడి పిల్లలు? 10 రూపాయలు ఒకదానికా? ఎట్లా మరి? ఎవరు లేరా? పిడుగురాళ్ళయ్యా.
పిడుగురాళ్ళ. అంటే ఈ కోళ్ళు నాటుకోళ్ళ, ఏం కోళ్ళు ఇవి?
నాటుకోళ్ళు కాదు.
ఆ? ఏం కోళ్ళు ఇవి?
బొంత కోళ్ళు అంటారు.
బొంత కోళ్ళు అంటే ఇది ఎన్ని కిలోలు అవుతాయి?
లావు కోళ్ళు అయితే. ఎందుకంటే నేను సాకినా, అమ్మటమే, నేను సాకలేదుగా.
నువ్వే ఈ పిల్లలు నువ్వే తయారు చేపిస్తావా లేకపోతే ఫ్యాక్టరీ కాడ తయారు చేస్తే మీరు వస్తారు, మీరు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు.
అమ్ముకొని పోవటమే కానీ. ఏం కాదులే, ఫ్యాక్టరీ కాడ తయారు. వేసుకొని వస్తాం. కొనుక్కో వస్తాం.
ఆహా.
అది
ఫ్యాక్టరీ దగ్గర అవుతాయి అన్నట్టు ఇవి. ఈ ఎర్ర
కొన్ని చచ్చిపోయినాయి ఏంది? అవి కూడా ఆడే.
ఇవి ఎట్లా అమ్ముతున్నావు?
అవి కూడా ఆడే. 10 రూపాయలు.
ఒకటి 10 రూపాయలు.
అటమాట అయ్యి.
అంటే ఒక 50 కోళ్ళు పిల్లలు తీసుకుంటే ఏమన్నా తీసుకు ఎంత తీస్తావు?
ఏదో పిల్ల అటు అయితే అటు చూసుకో.
మరి అంత దూరం వచ్చినావు నువ్వు, గిట్టుబాటు అవుతుందా నీకు ధర?
గిట్టుబాటు గిట్టుబాటు.
ఆ?
ఆ ఛార్జీలు పోయి.
మళ్ళీ ఇల్లు చనిపోతుంటాయి.
కొన్ని ఒత్తిడి అయితే సత్తం చేసి
అగో, ఇక్కడ చనిపోతే లాసేగా నువ్వు.
లాస్టే మరి అట్లా జాగ్రత్తగా తీసుకొని రావటమే.
ఆ.
అది
రోజు ఎన్ని మొత్తం అమ్మేస్తావు? ఎన్ని తెచ్చినా మొత్తం ఇవ్వాలా?
మొత్తం ఎన్ని తెచ్చినా 400.
400 ఏమైనా అమ్మినావా?
ఇవాళ ఇప్పుడే వచ్చింది, అది ఎవరో పెట్టారు చూడ, ఇప్పుడు ఆయన బొత్తులు ఆయన.
ఎన్ని రోజులు ఇక్కడ అమ్మబట్టి?
నిన్న ఇవాళనే వచ్చింది.
నేను అమ్ముడు పోయినా ఏమన్నా?
నాకు
గిట్టుబాటు అవుతుందా మరి?
ఫుల్ గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు.
3 రోజులు అమ్ముకుంటే గిట్టుబాటు.
ఆ.
ఇంకా 4-5 రోజులు పడితే ఏం గిట్టుబాటు అవుతుంది?
సరే మరి ఎందుకంటే ఈ పిల్లలు ఎండకు ఏ రక్షణ లేదు.
కాసేపు వాళ్ళు పెట్టుకుంటాం లారీ.
ఆ ఎండకు చనిపోతే మళ్ళీ లాస్ అన్నట్టేగా నువ్వు. ఈ ఎండకు ఒకవేళ ఒక్కటి చనిపోయినా ఎట్లా తీసుకొస్తావు? లారీ మీదనా? ఎట్లా లారీలు వేసుకొని వస్తావు.
ఆ లారీలే లారీలే మరి బస్సుల్లో లేరుగా.
మళ్ళీ ఇప్పుడు మిలిగినాక ఇక్కడ పెట్టిపోతావా ఎట్లా? ఇప్పుడు మళ్ళీ నువ్వు పోయేటప్పుడు అమ్ముకున్న కాడ మిలుగుతాయి కదా, మిలిగినా ఇక్కడ ఉంచుతావా మళ్ళీ తీసుకొని పోతావా?
శుభ్రం అమ్ముకొనే పోతాం.
మొత్తం అమ్ముడు పోయినాకనే ఇక్కడనే ఉంటావు.
2 రోజులు ఉండి భోజనం చేసుకొని తినుకుంటా.
ఏదైనా రూమ్ తీసుకుంటావా? ఇక్కడనే ఉంటాయి ఏమన్నా?
రూమ్ కాదు బాగా ప్రకాశం బజార్ కూడా కూర్చుంటే పక్కన
ఆ ఫుట్పాత్ మీద పండుకుంటావు.
వండుకుంటాం. రేపు మొత్తం భోజనం పోతే సాంబాయిలే.
ఏం పేరు నీ పేరు? సాంబయ్య. ఓకే. ఎంతమంది నీకు పిల్లలు?
నాకు ఒక్కడే.
సరే, మంచి మంచి నడుస్తుందా మరి బిజినెస్?
అదే నడవటం, వాన వర్షం పడితే దెబ్బ, ఎండకాస్తే పెద్ద పర్లా పెడతాం.
వ్యవసాయం ఉందా నీకు? ఏం లేదు, ఇది చేసుకొని బతకడం ఇదే ఆధారం.
ఇదే జీవధారం.